పాత్రికేయులు దినదినం సమాజంలో ఉనికిని కోల్పోయే పరిస్థితులు ఏర్పడుతున్నాయని IJU అనుబంధ తెలంగాణ స్టేట్ వర్కింగ్ జర్నలిస్ట్ రాష్ట్ర అధ్యక్షులు విరాట్ అలీ అన్నారు. IJU అనుబంధ తెలంగాణ స్టేట్ వర్కింగ్ జర్నలిస్ట్ పెద్దపల్లి జిల్లా శాఖ మూడవ మహాసభలు ఆదివారం పెద్దపల్లి జిల్లా రంగంపల్లిలోని ఆర్ఆర్ గార్డెన్లో జరిగాయి. ఈ మహాసభలో జాతీయ కార్యవర్గ సభ్యులు నగునూరి శేఖర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామ్ నారాయణతో కలిసి పాల్గొని జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రసంగించారు. ప్రజల్లో సోషల్ మీడియా ప్రభావం పెరుగుతున్న సందర్భంలో వర్కింగ్ జర్నలిస్టులు అనుసరించాల్సిన జాగ్రత్తలు తెలిపారు. అనంతరం IJU అనుబంధ తెలంగాణ స్టేట్ వర్కింగ్ జర్నలిస్ట్ పెద్దపల్లి జిల్లా నూతన కార్యవర్గంగా ఏకగ్రీవంగా ఎన్నికైన వారికి అధ్యక్షులు బుర్రా సంపత్ బాధ్యతలను అప్పగించారు. నూతన అధ్యక్షులుగా మల్లావజుల వంశీ, ప్రధాన కార్యదర్శిగా నారాయణ దాసు అశోక్, కోశాధికారి తగరం రాజయ్య, సంయుక్త కార్యదర్శులుగా బైరం సతీష్, పతంగుల రవి, మరో కొంతమంది కార్యవర్గం బాధ్యతలను చేపట్టారు. ఈ సందర్భంగా అధ్యక్షులు వంశీ మాట్లాడుతూ పాత్రికేయుల సమస్యలను పరిష్కరించడంలో నూతన ఒరవడిని తీసుకువస్తూ జిల్లాలోని అన్ని క్లబ్లను కలుపుకొని సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలను నిర్మిస్తామని తెలిపారు. జిల్లా నూతన కార్యవర్గంను ఏకగ్రీవం చేయడంలో శ్రమించిన సీనియర్ పాత్రికేయులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశంలో IJU అనుబంధ తెలంగాణ స్టేట్ వర్కింగ్ జర్నలిస్ట్ పెద్దపల్లి జిల్లా మాజీ అధ్యక్షుడు బుర్రా సంపత్, సీనియర్ కొల్ల లక్ష్మణ్, ఎనగందుల రవీందర్, అన్ని ప్రెస్ క్లబ్ల అధ్యక్ష కార్యదర్శులు, పాత్రికేయులు పాల్గొన్నారు.
మిగతా సమాజంతో పాటు జర్నలిస్టు కూడా దెబ్బలు తిన్నారు. వీడియోలు పగిలిపోయినాయి, కెమెరాలు ఎరగొట్టారు, జైళ్ల పాలు చేశారు. అయినా వెనక్కు రాలేదు. కొద్దిగా జరిగితే ఎక్కువ రాశాం. దేనికోసం రాశాం? ఈ రాష్ట్రం సిద్ధించాలని. సమస్యలు మిగతా సమాజం లాగానే పరిష్కరించబడతాయని. అయినా పరిష్కరించబడ్డాయా అంటే లేదు. ఎందుకు పరిష్కరించబడలేదు? చాలామందిని నిధులు, నియామకాలు, నీళ్లు అనే ఒక పెద్ద నినాదంతో సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నిర్వహించినటువంటి పెద్దలకు కూడా మనం విజ్ఞప్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ పరిపాలించింది. ఎక్కడికి పోతే అక్కడ ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వబోతున్నాను అన్నాడు. అసలు ఇస్తున్నట్టే చెప్పారు, మీదే ఆలస్యం అన్నారు, స్థలాలు చూసుకోమన్నారు. ఇచ్చారా? ఇవ్వలేదే. ఈ విషయాన్ని TUWJగా అనేక సార్లు ప్రశ్నించాము, అడిగాము. మన పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు, అమర్ గారు, విరాట్ గారు, శేఖర్, మన నగునూరు శేఖర్ గారు అందరూ కలిసి అడిగినటువంటి సందర్భాలు, ముఖ్యమంత్రుల్ని, మంత్రుల్ని మేము అందరం కలిసి అడిగినటువంటి సందర్భాలు. ఇదిక్కో అదిక్కో అంటారు తప్ప ఆ రోజు నుండి బ్రహ్మ పదార్థంగా ఉంది జర్నలిస్ట్ నేటి గవర్నమెంట్ కూడా, ఇప్పుడు ప్రభుత్వం కూడా మిగతా అన్ని విభాగాలు, అన్ని సమాజంలో ఉన్నటువంటి అన్ని సెక్షన్స్ ని అడ్రస్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నం చేయటం లేదనేది నిర్వివాదాంశం. దీని మీద మనం పెద్ద ఎత్తున కదలాలి, ఎక్కడికక్కడ పోరాటాలు చేయాలి. పోరాడితేనే పోయేది, పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంకెళ్ళని కార్ల్ మార్క్స్ ఏ రోజు చెప్పాడు. కానీ ఈ రోజు కూడా పోరాడితే పోయేది ఏమి లేదు, మన సమస్యల పరిష్కారం అవుతుంది తప్ప ఎప్పుడైనా ఎక్కడైనా గొంతెత్తి నినదించండి లేదా అరెస్టులకి దెబ్బలకి వెనకాడకుండా ముందుకు పోతేనే సమస్యల పరిష్కారమైన. ఆనాడు భూమి కోసం, భుక్తి కోసం తెలంగాణలో ఏ విధంగా అయితే పోరాడారో ఈరోజు సమస్యల పరిష్కారం కోసం ప్రజలు కూడా ఆ విధంగా నినదించడానికి ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ క్రమంలో జర్నలిస్టులు ఏమన్నా చావు చత్తా లేని వాళ్ళమా, మనం చావలేని వాళ్ళమా? కాదే. అందరికన్నా ముందుగా సమాజాన్ని మేల్కొల్పి ఈ సమాజంలో ఉన్నటువంటి సమస్యల్ని బహిర్గతం చేసి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా నిలిచి ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్నటువంటి మనం అనేక కుంభకోణాలు.